హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So weather report ఎలా ఉందో, ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని అయితే మనం చూద్దామండి. సో మనం చెప్పుకుంటున్నాం కదా, ఒక లో ప్రెషర్ సర్క్యులేషన్ అనేది ఏర్పడుతుంది 24వ తారీఖున బే ఆఫ్ బెంగాల్లో. ఫర్దర్గా ఇది ఒక వాయుగుండంగా మారి మనకైతే కళింగ వాయుగుండంగా మారి మనకైతే ఇది నాగపట్నంకి మరియు చెన్నైకి మధ్యలో క్రాస్ అయ్యే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇంకా దీని ఎఫెక్ట్ అనేది నిన్నటికి చేంజ్ అయ్యే ట్రాక్ అనేది కాస్త పైకి, అంటే చెన్నై టు నెల్లూరు మధ్యలో క్రాస్ అయ్యే విధంగా నిన్నటికైతే ట్రాక్ చూపించడం జరిగింది. ఇది డైనమిక్గా మనకైతే చేంజ్ అవుతూ ఉంటుంది. లాంగ్ డిస్టెన్స్ అంటే ఎక్కువ రోజులు టైం ఉండేటప్పుడు ఆ విధంగా చేంజ్ అవుతుంది. సో ప్రజెంట్ మనం చూసుకుంటే, ప్రజెంట్ మార్నింగ్ ఉన్నటువంటి డేటా ప్రకారం మనం చూస్తే ఎగ్జాక్ట్గా మనకి ఇది నిన్న చెప్పినట్టుగానే నాగపట్నంకి మరియు చెన్నైకి మధ్యలో క్రాస్ అవడం అయితే జరుగుతుందని చెప్పేసి చూడొచ్చు. అయితే దీని యొక్క ప్రభావంతో మనకి ఎంటైర్ దక్షిణ కోస్తా, దక్షిణ రాయలసీమ జిల్లాల్లో మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. సో 26, 27 తేదీల్లో మనకైతే మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి మనకైతే తిరుపతి, సూళ్లూరుపేట, అదేవిధంగా చిత్తూరు, అదేవిధంగా నెక్స్ట్ మనకి పిల్లేరు, రాయచోటి, రాజపట్నం, ఇవన్నీ కూడా మదనపల్లి, ఇవన్నీ కూడా మనకి ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి చూడొచ్చండి. ఆ 2 డేస్ అంటే 25, 26, 27 తేదీల్లో మనకైతే మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. మ్యాక్సిమం మనకి నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, తిరుపతి, కోడూరు ఇవి మెయిన్గా మనకైతే ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక మిట్టపాలెం, పామూరు, కనిగిరి, ఒంగోలు, దర్శి, కావలి, చీరాల, నరసరావుపేట, మచిలీపట్నం ఇవన్నీ కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉంటాయి 26, 27 తేదీల్లో. ఇక మార్కాపురం, నంద్యాల, అదోని, గుంతకల్లు, అనంతపురం, పొద్దుటూరు, పులివెందుల, అదేవిధంగా కడప, రాయచోటి ఇవి కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే ఉంటాయి. ఏదైనప్పటికీ కూడా ఎంటైర్ రాయలసీమ జిల్లాల్లో మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల భారీ భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి 25, 26, 27 తేదీల్లో చెప్పొచ్చు. ఇక ఉత్తరాంధ్రకు వచ్చేసరికి మనకైతే ఎటువంటి వర్ష సూచన అయితే లేదని చెప్పేసి చూడొచ్చు. అప్ టు 27వ తారీఖు వరకు మనకి శ్రీకాకుళంలోని ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట, అదేవిధంగా బొబ్బిలి, పార్వతీపురం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా తగరపువలస, నర్సీపట్నం, తుని, అదేవిధంగా పిఠాపురం, కాకినాడ, యానం, మండపేట, అమలాపురం, రాజమహేంద్రవరం, పోలవరం, తాడేపల్లిగూడెం, భీమవరం, గుడివాడ, నూజివీడు, విజయవాడ ఇవన్నీ కూడా తెనాలి, గుంటూరు వరకు మనకైతే ఎటువంటి వర్ష సూచన అయితే లేదని చెప్పేసి చూడొచ్చండి 27 వరకు. సో ఇక ఒంగోలు నుంచి డౌన్కి మొత్తం ఎంటైర్ దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో మనకైతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. ఇక కర్నూలు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే అక్కడక్కడ కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. సో అయితే ఇప్పుడు మెయిన్గా చెప్పేది ఏంటంటే, రైతు సోదరులు మనకి ఆల్రెడీ వర్షాలు అనేవి కోతకొచ్చిన టైం అండి. సో మ్యాక్సిమం మన రైతు సోదరులందరికీ కూడా తెలియచేయండి. ఉత్తరాంధ్రలో అయితే మనకి టైం ఉంది. సో ఇక దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో అయితే టైం అయితే లేదని చెప్పేసి చూడొచ్చు. సో ఎక్కువ మొత్తంలో నష్టం వాటిల్లే అవకాశం అయితే ఉంటుంది. దయచేసి ఎవరైతే పంట కోతకు వస్తే దయచేసి ప్రతి ఒక్కరు కూడా రైతు సోదరులకి ఈ సమాచారం తెలియజేసి ఆ పంటని సంరక్షించుకునే విధంగా వాళ్ళకైతే సూచనలు ఇవ్వండి. సో ప్రతి ఒక్కరైతే కూడా ఇది వీలైనంత వరకు షేర్ చేసి వాళ్ళ యొక్క పంటలను రక్షించే విధంగా మీరైతే తోడ్పడాలని చెప్పేసి చూడొచ్చు. సో ఏదైనప్పుడు కూడా ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. అయితే మ్యాక్సిమం మనకైతే రెయిన్స్ అనేవి 26, 27, 28 తేదీల్లో ఉన్నాయని చెప్పేసి దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో చూడొచ్చు. ఇది ఒక అల్పపీడనం అనేది తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. అయితే ఇది తీవ్ర అల్పపీడనంగానే క్రాస్ అవుతుందా లేకపోతే వాయుగుండంగా మారి తుఫానుగా వచ్చే అవకాశం ఉందా అనే విషయాన్ని ఫర్దర్గా చర్చిద్దాం. సో మ్యాక్సిమం ఇదైతే చేంజ్ అవుతూ ఉంటుంది, ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్లో ఉండేటప్పుడు ట్రాక్ అనేది డైనమిక్గా చేంజ్ అవుతూ ఉంటుంది. సో దాన్ని బట్టి మనం నిత్యం దాని యొక్క పర్యవేక్షణలో ఉందాం. సో ఏ విధంగా వెళ్తుంది, ఎటు సైడ్ వస్తుందనే విషయాన్ని ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ ఇద్దాం. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్ ఇవి. Thank you to all. Me Ganapati సదా మీ సేవ.